దేవుని న్యాయ వ్యవస్థకు మనం ఎదురెళ్తే, దేవుని యొక్క అడుగు జాడలకు మనం ఎదురెళ్తే మన జీవితాల్లో నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. జాగ్రత్త, ఆ నష్టం మనకు పరలోకానికి దూరం చేస్తుంది. ఎవడు అనుకున్నాడా ఇస్కరియోతు యూదా నరకానికి వెళ్ళిపోతున్నా ఎవరు అనుకున్నారా? ప్రభుతో తిరిగాడు, ప్రభుతో తిన్నాడు, ప్రభు దగ్గర ఉన్నాడు, ప్రభుతో నివాసం చేశాడు. అలాంటి ఇస్కరియోతు యూదా చచ్చిపోవడం ఏంటండి? ఎంత దరిద్రం కాకపోతే. ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడంటే చివరికి పాదాలు కూడా కడిగాడండి. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వాడు పాపి అయిన వీడు అప్పగిస్తాడని తెలుసు, వీడు అన్యాయం చేస్తాడని తెలుసు, వీడికి ధనదాహం ఎక్కువ ఉందని తెలుసు, వీరిలోని పాపం ఎక్కువ ఉందని తెలుసు. అలాంటి వాని పాదాలు కూడా ఆయన కడిగాడంటే ఎంతగా ఆయన యొక్క మార్పును పరితపించడం మీరు గమనించాలి. ఎంతగా ఆయన మార్పును కోరుకున్నాడు మీరు గమనించాలి. అప్పగిస్తాడని తెలుసు కూడా ఎందుకు కడిగాడనండి? చాలా మంది పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏంట ప్రశ్న? అప్పగిస్తాడని తెలుసు కూడా ఎందుకు శిష్య బృందంలో ఇస్కరియోతు యూదాని పెట్టుకోవాలంటే అది పిచ్చి ప్రశ్న. ప్రభు ఇన్ని గొప్ప కార్యాలు చేసి డబ్బు సంచులు కూడా ఆయన దగ్గర పెట్టేసి ఆడు మారాలని ఎన్ని ప్రయత్నాలు చేశాడు యేసుక్రీస్తు వారు. చివరికి ఆ పాపిష్టి మురికి పాదాలను కూడా ఆ పరిశుద్ధుడు కడిగాడే. ఆ పరిశుద్ధుడు చేసిన కార్యం చూసిన తర్వాత కూడా నీకెందుకు దేవుని దగ్గరికి రావాలి అనిపించలేదు నీకు? సరే పోన్లే అప్పగించావా? అప్పగించావు. అప్పగించిన తర్వాత అందరు శిష్యులు వచ్చినట్లుగా నువ్వు కూడా వచ్చి ప్రభా తప్పు చేశాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా అంటే ప్రభు క్షమించేవాడు కాదా? పేతురుని అంగీకరించిన ప్రభు ఇస్కరియోతు యూదాను అంగీకరించేవాడు కాడా? ఏం చేశాడు? మ్రాను మీద ఉరి పెట్టుకున్నాడు, చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఎప్పుడు? ప్రభువు చేత అన్ని సపర్యలు చేయించుకున్న తర్వాత కూడా. అందరు శిష్యులను పంపించినట్లుగా ఇస్కరియోతు యూదాను కూడా పంపించాడు. ఇదిగో ఆ గ్రామంలోకి వెళ్ళి యూదా వాక్యం చెప్పు వాళ్ళకి, ఈ గ్రామంలోకి వెళ్ళి యూదా వాక్యం చెప్పు అక్కడ, ఇదిగో వాక్యం చేయి, వాక్యం వాక్యం, ప్రార్థన చేయి, ప్రార్థన ప్రార్థన అన్ని నేర్పించాడు కదా. చక్కగా పేతురికి ఎంత జ్ఞానాన్ని ఇచ్చాడో, యోహానికి ఎంత ట్రైనింగ్ ఇచ్చాడో, యూదాకు కూడా అంతే ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ ట్రైనింగ్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అంటే లేదు. పన్నెండు మంది మంచి గట్స్ ఉన్న వాళ్ళు అనమాట, మంచి స్పీకర్స్గా తయారయ్యారు, మంచి వాక్యంలో ఎదిగారు. అలాంటి స్థితిలో యూదా నువ్వెందుకు తప్పిపోయావు? నువ్వు చచ్చిపోవడం ఏంటి యూదా? నిరంతరము ప్రభుతోనే తిరుగుతూ నువ్వు చచ్చిపోవడం ఏంటి? అంత టైట్ సెక్యూరిటీలో ఉండి నువ్వు చచ్చిపోవడం ఏంటి యూదా? ప్రభు హస్తాల చేత నీ పాదాలు కూడా కడగబడ్డాయి కదా, నువ్వు చచ్చిపోవడం ఏంటి యూదా? ఆ జీవితాన్ని మనకు అప్లై చేసుకోండి, ఆ జీవితాన్ని మనకు అప్లై చేసుకోండి. ఇంత వాక్యం వింటున్నాము, ఇంత బైబిల్ గ్రంథాన్ని మనం కలిగి ఉన్నాము, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, సంఘానికి వెళ్తున్నాం, మనము నరకానికి వెళ్ళిపోవడం ఏంటి? ఇప్పుడే చచ్చిపోతే నేను ఎక్కడికి వెళ్తాను? ధైర్యం ఉండాలి. ఇప్పుడు చచ్చిపోతే నేను పరలోకానికి వెళ్ళిపోతాను, ధైర్యం ఉండాలి. ఆ శక్తి మనకు ఉండాలి, ఆ ధైర్యం మనకు ఉండాలి, ఆ నమ్మకం మనకు ఉండాలి, ఆ విశ్వాసం మనకు ఉండాలి. లేకపోతే మన బ్రతుకులు ఏమైపోతాయో గమనించండి.